Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే బియ్యంలో పురుగు పట్టకుండా ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. ఇప్పుడు చలికాలం కదండి, ఎక్కువ శాతం పురుగు పడుతూ ఉంటుందన్నమాట. చలికాలం అనే కాదు, ఎప్పుడైనా బియ్యంలో ఎక్కువ బియ్యం ఉన్నట్లయితే పురుగు పడుతూ ఉంటుంది. సో బియ్యంలో పురుగు పట్టకుండా చూసుకోవాలంటే ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ వేపాకును తీసుకొని కాడలు మొత్తం తీసేసుకొని ఆకు మాత్రమే ఫస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బియ్యం బ్యాగ్ ఓపెన్ చేసి బియ్యం పోసుకొని తర్వాత దానిపైన కూడా వేపాకును వేసుకొని మరో బస్తా అయితే బియ్యం పోసుకోవాలన్నమాట. మేము ఎక్కువగా ఇలా ఆడించుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాము, అందువల్ల మేము ఇలా చేసి పెట్టుకుంటాం అనమాట. ఒక 2-3 మంత్స్ వరకు 2 మంత్స్ వరకు పురుగు పట్టకుండా ఉంటుందండి. బియ్యం ఎక్కువ అయినప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ తర్వాత ఆ బస్తా పోసిన తర్వాత కూడా మళ్ళీ వేపాకుని వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. వేపాకు ఒక్కటే ఇలా ట్రై చేయవచ్చు, మంచిగానే ఉంటుంది. బట్ మేము ఎక్కువ బియ్యం కాబట్టి 3 ఐటమ్స్ని అయితే యాడ్ చేసామండి. కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పును కూడా వేసుకున్నాము. ఇక్కడ ఒక ప్యాకెటే ఓపెన్ చేసి చూపిస్తున్నాము, కానీ మేము ఈ బియ్యంకి 2 ప్యాకెట్లు ఉప్పు వేసాము, ఎందుకంటే కలుపుతున్నాం కదా, సో అందువల్ల వీడియో తీయలేదనమాట, కొంచెం కొంచెంగా తీసాను. ఇలా కల్లుప్పు కూడా వేసి బియ్యంలో మొత్తం కల్లుప్పు ఇంకా వేపాకు మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో మిరపకాయలను కూడా వేసుకుంటామండి. మిరపకాయలను కూడా వేసుకొని కలిపెట్టుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా ఎక్కువ వేపాకు అయితే వేస్తూ ఉన్నామన్నమాట. ఈ వేపాకు చేతికి పురుగు పట్టదు అని అంటారనమాట, బట్ పురుగు కూడా పట్టదండి. తర్వాత మిరపకాయలు కూడా వేసుకుంటున్నాము. కొంచెం కొంచెం కలుపుకుంటూ మిరపకాయలను అయితే యాడ్ చేసుకుంటున్నాం అనమాట. మిరపకాయలను యాడ్ చేసుకుంటూ ఈ వేపాకు, మిరపకాయలు, కల్లుప్పు మొత్తం మిక్స్ అయ్యేలాగా చేసుకుంటున్నామండి. ఈ విధంగా ఇది అందరూకి తెలిసిన టిప్పే అయి ఉండొచ్చు, బట్ మేమైతే ఎక్కువ బియ్యం ఆడించుకొని ఇలా చేసి పెట్టుకుంటాం అనమాట. తర్వాత ఇలా మిక్స్ చేసేసుకొని బ్యాగ్స్ కట్టి పెట్టుకున్నట్లయితే పురుగు అనేది తొందరగా పట్టదండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని తర్వాత బియ్యం అయితే బ్యాగ్స్లో వేసి పెట్టుకుంటామండి. ఈ విధంగా మొత్తం బియ్యంని వేసి పెట్టేసుకుంటాం అనమాట. ఇలా కాకుండా ఇంకా పురుగు పట్టకుండా ట్యాబ్లెట్స్ అవి కూడా ఉంటాయి, బట్ అవైతే యూస్ చేయము, ఇలా యూస్ చేస్తామన్నమాట. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఎవరన్నా చెయ్యాలి, ట్రై చేయాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయవచ్చు అనమాట. ఈ విధంగా బ్యాగ్స్కి అయితే మొత్తం బియ్యం వేసి పెట్టేసుకుంటాము. ఇంకా ఇలా వేసేసుకొని ఇంకొంచెం కింద ఉన్నటువంటి బియ్యంలో కూడా మిరపకాయలు మరి కొంచెం కలుపుకొని మొత్తం మిక్స్ చేసేసుకున్నానండి. చూడొచ్చు, ఈ విధంగా ఆడించుకొని చేసుకుంటామన్నమాట. ఈ చలికాలంలో అయితే ఎక్కువ పురుగు పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఉత్త మిరపకాయలు వేసుకున్నా పురుగు తొందరగా పట్టదు. ఇంకా ఒకటే వేపాకు ఒక్కటే వేసుకున్నా కూడా పురుగు పట్టదండి. అలా కూడా ట్రై చేయండి. చూడండి, ఈ మిగిలిన బియ్యంలో కూడా మిరపకాయలు వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని బ్యాగ్స్కి అయితే ఎత్తి పెట్టుకుంటున్నాం అనమాట. ఇలా బ్యాగ్స్కి ఎత్తి పెట్టుకుంటున్నాం కదా, ఎక్కువ బియ్యం ఉన్నప్పుడు చీమలు అవి కూడా పడుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే బియ్యం స్వీట్ తనానికి. సో బ్యాగ్స్ అలా ప్యాక్ చేసేసుకున్న తర్వాత ఆ బ్యాగుల చుట్టూతా గమేషన్ చల్లుకున్నట్లయితే పురుగులు అవి కూడా పట్టవు. చూడండి, పైన మరొకసారి మిరపకాయలు వేసేసి బ్యాగ్స్ కట్టి ఈ విధంగా వేసేసుకున్నాం. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.